యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం బహదూర్పేట గ్రామంలోని శ్రీ సారగుండ్ల సావిత్రమ్మ లక్ష్మారెడ్డి గోశాలపై దుండగులు దాడి చేశారు. దాడిలో ధ్వంసమైన గోశాలను బుధవారం bjp రాష్ట్ర నాయకులు గూడూరు నారాయణరెడ్డి, bjp రాష్ట్ర మీడియా ప్యానలిస్టు దరం గురువారెడ్డి, bjp ఆలేరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ పడాల శ్రీనివాసులు పరిశీలించారు. అనంతరం విలేకరులతో వారు మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం బహదూర్పేట గ్రామంలోని శ్రీ సారగుడ్ల సావిత్రమ్మ లక్ష్మారెడ్డి గోశాలపై దుండగుడు దాడి చేశారు. దాడిలో ధ్వంసమైన గోశాలను బుధవారం bjp రాష్ట్ర నాయకులు గూడూరు నారాయణరెడ్డి, bjp రాష్ట్ర మీడియా ప్యానలిస్టు దరం గురువారెడ్డి, bjp ఆలేరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ పడాల శ్రీనివాసులు పరిశీలించారు. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ గోమాత రక్షణకై హిందువులంతా ఏకం కావాలని పిలుపునిచ్చారు. గోశాలపై దాడి జరిగిన దుండగుల దుశ్చర్యను తీవ్రంగా ఖండించారు. గోమాతల సేవ కోసం ఎన్ఆర్ఐలు భూమి విరాళంగా ఇచ్చి గోశాలను ఏర్పాటు చేసి ఈ ప్రాంతంలో గోవు ప్రాముఖ్యత, విశిష్టతకు కృషి చేస్తున్న గోశాలపై దాడి చేయడం ఏమిటని ప్రశ్నించారు. దాడుల వెనకాల ఎంత పెద్దవారు ఉన్నా విడిచిపెట్టబోమన్నారు. మరో వారం రోజుల్లో గోశాలను తిరిగి నిర్మించేందుకు కృషి చేస్తామన్నారు. గోవులను హింసించిన వారికి పుట్టగతులు ఉండవన్నారు. దాడికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. గోవుకు అన్యాయం చేసిన దుండగులను విడిచిపెట్టే ప్రసక్తే లేదన్నారు. గోమాతకు రక్షణగా bjp ఆధ్వర్యంలో కార్యాచరణ రూపొందించి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు తునికి దశరథ, దయ్యాల సంపత్, జట్టబాల నర్సయ్య, కల్లెం రాజు, పెరపు ఆనంద్, మైదాం భాస్కర్, కుండే గణేష్, ప్యారపు శివ, పల్లె సత్యనారాయణ, వస్పర్ నర్సయ్య, కడకంచి శ్రీనివాస్, వస్పర్ శ్రీనివాస్, పుప్పాల బీరప్ప, శ్రవణ్ తదితరులు ఉన్నారు.
bjp బాధ్యులు, ఆలేరు కాన్స్టిట్యూన్సీ బాధ్యులు గౌరవనీయులు అన్నగారు పడాల శ్రీనివాస్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
ఆలేరు మున్సిపాలిటీ పరిధిలోని బహదూర్పేట గ్రామంలో గోశాలను ధ్వంసం చేసిన వారిని కఠినంగా శిక్షించాలని, చట్టాలను ఉల్లంఘించి ఎవరైతే చర్యలు ఇచ్చి ఇటువంటి చర్యలు అసాంఘిక చర్యలు చేపట్టిరో వాళ్ళను ఎంత వారినైనా నాయకులైనా వారి వెనుక ఎవరినున్నా వాళ్ళను ప్రభుత్వ పరంగా వాళ్ళని శిక్షించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా ఇక్కడున్న నాయకులు కూడా చర్యలు తీసుకోవాలి. ఇది ఏదేమైనా ఒక గోమాత గోశాల నిర్మించి వాస్తవంగా ఇక్కడ సేవ చేస్తున్న వాళ్లకు ఇటువంటి ఆటంకాలు కలిగించకుండా చూడాల్సి.
సమీపంలో ఉన్న బహదూర్పేట్ గ్రామంలో సారబుడ్ల సావిత్రమ్మ లక్ష్మారెడ్డి గారుల యొక్క జ్ఞాపకార్థము వాళ్ళ కుమారులు మనవన్లు ఇక్కడ గోశాల ఏర్పాటు చేయడం జరిగింది. ఇది దాతలు ఇచ్చిన భూమి. ఆ భూమిలో ఇక్కడ గోశాల ఒక ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ట్రస్ట్ని ఇక్కడ ఉన్న కొంతమంది నాయకులు ఈరోజు ప్రభుత్వం పెద్దలకు సన్నిహితులుగా చెలాగని చెలామణి అవుతున్న కొంతమంది నాయకులు ఈ ఇక్కడ ఉన్న గోశాలను ఇక్కడ కూలగొట్టారు. ఇటు కూడా వీటిని ధ్వంసం చేశారు. హైదరాబాద్ నగరం నుంచి కిరాయి గుండాలను తీసుకొని వచ్చి కిరాయి గుండాలను తీసుకొని వచ్చి ఇక్కడ శాంతియుతంగా జరపబడుతున్న ఈ గోశాలని ధ్వంసం చేశారు.
జూమ్ చేసుకోండి. రావు.
నేను వాళ్ళని హెచ్చరిస్తున్నా, ఇది ఏ రీతినైతే వాళ్ళు ధ్వంసం చేసిరో అదే పద్ధతిన వచ్చి మర్యాదగా కట్టాలి. లేని పరిస్థితులల్లో వాళ్లకు తగిన శాస్త్రి చెప్తాము, తగిన బుద్ధి చెప్తాము అని చెప్పి మేము హెచ్చరిస్తున్నాము. ఇది న్యాయం కాదు. ఇది.
ఇవాళ బహదూర్పేట్ విలేజ్, బహదూర్ బహదూర్పేట్ గ్రామం, ఆలేరు మండలం సంబంధించి అక్కడ ఏదైతే గోశాల స్థానికులు ఒక కమిటీగా ట్రస్ట్గా ఏర్పడి అక్కడున్న ల్యాండ్ లార్డ్స్ ఏదైతే దానంగా ఇచ్చిన భూమిలో కట్టించిన గోశాలను అందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో నడుపుకుంటున్న గోశాలను వ్యక్తిగత కారణాలనే పేరుతోటి తప్పుడు కారణాలు చూపించి అక్రమంగా తప్పుడు రిజిస్ట్రేషన్ చేయించుకొని ఇక్కడున్న అక్రమాల పుట్ట అయిన ఎమ్మెల్యే అండతోటి, తర్వాత ఇక్కడ అధికారుల అండతోటి, పోలీసులు చిన్నచూపు చూడడంతో ఇక్కడున్న గోశాలలో ఉన్న ఆవులు ఇవాళ అనాథలు కావాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకే ఇక్కడ వివిధ హిందూ క్షేత్రాల నుంచి భారతీయ జనతా పార్టీ తరఫున అందరము తరలి వెళ్తున్నాం. అక్కడ ప్రస్తుతానికి మా డిమాండ్ ఏంటంటే అక్రమంగా కూలగొట్టిన ఈ గోశాల, బహదూర్పేటలోని గోశాలను వెంటనే నిర్మాణం చేసేయాలి. ఈ జిల్లా కలెక్టర్ గారిని కలవబోతున్నాం. జిల్లా కలెక్టర్ గారికి మేము డిమాండ్ చేస్తున్నాము. ఆ నిందితుడు ఎవడైతే అక్రమంగా గోశాలను కూల్చిండో అతన్ని వెంటనే నిర్బంధించాలి, అతనికి శిక్ష వేయాలి. అట్లనే గోశాలకు సంబంధించి ఏదైతే నష్టం జరిగిందో ఆ నష్టపరిహారం అతను